ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడ్డలను మీకు శుభం కలుగునగాక. దేవుడు బలమైన కార్యాలు నీ జీవితంలో చేయబోతూ ఉన్నాడు. దేవుని యొక్క దయ నీ మీద ఉంటే నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఎంత దూరం వెళ్ళినా నువ్వెప్పుడూ ఆశీర్వాదకరంగానే ఉంటావు. కనుక మానవుని జీవితంలో ఈ నడిచి వెళ్ళే ప్రయాణంలో, ప్రయోగాల్లో, ప్రయత్నాలలో తప్పనిసరిగా దేవుని దయ ఉండాలి, మనుషుని దయ ఉండాలి. ఈ రెండు దయలు అవసరమని ప్రభు చెబుతూ ఆయన సహితం మనుషుల దయందును దేవుని ఎందును దేవుని దయందును వర్ధిల్లెను. ఆ మాటను జ్ఞాపకం చేసుకుని ఒక ప్రార్థన చేసిన కీర్తనాకారుడి ప్రార్థన మీకు వినిపిస్తాను. కీర్తనాకారుడు రాసిన కీర్తనా గ్రంథములోని నూట పంతొమ్మిదవ కీర్తన పదిహేడవ వాక్యాన్ని చదువుకుందాం. నీ సేవకుడను నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయారసము చూపుము. నీ సేవకుడను నేను బ్రతుకున్నట్లు. విన్నారు ఈ మాట? ఒక కీర్తనాకారుడు అంటాడు, నేను నీ సేవకుని కదా, నేను బ్రతుకున్నట్లు నా ఎడల నీ దయను చూపు అంటాడు. మీరు జాగ్రత్తగా గమనిస్తే నేను బ్రతుకున్నట్లు నాకు ఆహారం దయచే అంటే బాగుంటుంది. నేను బ్రతుకున్నట్లు నాకు పలానా పలానా వస్తువులు వనరులు సమకూర్చు అంటే బాగుంటుంది. అయ్యా ఎండగా ఉంది, నీడన కలిగించుంటే బాగుంటుంది. కానీ నేను బ్రతుకున్నట్లు నీ దయ నాకు కావాలి అంటాడు. అంటే ఇతనికి అర్థమైంది ఏమిటంటే, దేవుడు దయ చూపకపోతే తన జీవితంలో బ్రతకడం కష్టమే. కనుక ఈ కీర్తనాకారుడు అంటాడు, నా ఎడల నీ దయారసం చూపవా అంటే నువ్వు దయ చూపావా నేను బ్రతికినట్టే, నువ్వు కానీ కోపగించావా నేను చచ్చినట్లే. ఎంత తేటగా మాట్లాడుతున్నాడని. ఈ విషయాలు మనకు కూడా తెలుసు. కానీ కొన్నిసార్లు దేవుని దయ ద్వారా బ్రతుకుతున్నాం అంటూనే ఉంటారు, దేవుని దయకు దూరం అవుతూనే ఉంటారు. అంటే మన వ్యక్తిగత జీవితంలో దయ చూపే దేవునికి మనం నమ్మకంగా జీవించాలిగా. ఆయన దయ చూపాడు అనుకోండి, ఎండ నీకు ఎండగా అనిపించదు. ఆయన ఏమంటాడు? నేను నీకు కుడి ప్రక్కన నీడగా ఉంటాను అంటాడు. ఆయన ఏమంటున్నాడు తెలుసా? నేను దయచేత మంచి గోధుమలతోనూ కొండ తేనెతో నిన్ను తృప్తిపరుస్తాను అంటాడు. నీవు నా మాట విన్న ఎడల మంచి పదార్థాలతో నిన్ను పోషిస్తాను. ఎన్ని మాటలు చెప్పమంటారు? అంటే దేవుని దయ ఒకరి మీద ఉంటే ఆహారమైన, వ్యవహారమైన, ఆరోగ్యమైన, ఆర్థిక వనరులైన, ఆధ్యాత్మిక జీవితమైన అన్నిట్లో మార్పును చూడగలం. నువ్వు బ్రతకాలంటే ఆహారం అంటే రొట్టె ఒకటే కాదు, దేవుని దయ ఉండాలి. మరి ఆ దేవుని దయ కొరకేగా మనం వాళ్ళంతా ప్రార్థనలు చేసేది, దేవుని దగ్గరికి వెళ్ళి దండం పెట్టుకునేది. అయితే ఇక్కడ ఒక విచిత్రమైన మాట, దేవుడు దయారసం నీకు చూపించాలి అనుకుంటే అక్కడ ఒక మాట వాడాడు, నేను నీ సేవకుడును. సేవకుడు అంటే మన భాషలో ఏమిటి? ఒక ఇంట్లో పనిచేసే యజమాని దగ్గర పనిచేసే వ్యక్తిని, పనివాడిని సేవకుడు అంటారు. అంటే నువ్వెవరివి అయ్యా? నువ్వు నాకు యజమానివయ్యా, నీ ఇంట్లో పనిచేసే సేవకుడినయ్యా. అంటే నువ్వు ఎప్పుడైతే ఆయన్ని యజమానుగా గుర్తిస్తావో, యజమానిగా ఆయన పెత్తనానికి ఇష్టపడతావో, యజమానుడిగా ఆయన చెప్పింది చేయడానికి శిరసావహిస్తావో, ఆయన దయ నీ మీద నిలబడుతుంది. చాలాసార్లు దయచూపయ్యా దయచూపని ప్రార్థనలు వాడు పడ్డాం, కానీ నేను నీ సేవకుడినయ్యా, నీ పనివాళ్ళు ఒకడినయ్యా, యజమాని నీ ఇంట్లో పనిచేస్తున్న వ్యక్తినయ్యా అనే ఆ స్వభావం, ఆ విధేయత, ఆ లోబడే మనసు రావటం లేదుగా. అందుకే చాలాసార్లు మన జీవితంలో దీవెన పొందకపోవడం. కనుక ఈరోజు నువ్వు సేవకుడిగా చెప్పగలిగిన మాట, దేవుని సన్నిధిలో నీవు ఒక దాసుడిగా, సేవకుడిగా, ఇంట్లో పనివాడిగా, యజమాని చేతి కింద అణిగి చెప్పింది చేసే మనసు కలిగిన వాడిగా ఉంటే దయ చూపుతాడు. నీవు నీ కుటుంబం నిశ్చయముగా క్షేమంగాను ఆరోగ్యంగా ఉంటారు. నీవు బ్రతుకుతావు, నీ పిల్లల పిల్లలు కూడా చూస్తావు, నీకు బ్రతుకు తెరువుకు ఆధారం కలుగుతుంది. ఆ మాటకు మరొక్క మాట రాశాడు, నువ్వు దయ చూపితే, నీ దయ మీద నేను బ్రతికితే ఇక నీ వాక్యాన్ని బట్టి నడుచుకుంటాను. అంటే అర్థం ఏమిటి? నేను నీ సేవకుణ్ణి, కానీ నీ మాట ప్రకారం నడవలా, ఇప్పుడు నీ మాట ప్రకారం నడుస్తావు, నీ చిత్త ప్రకారం చేస్తా. ఎంత సునాయాసంగా ఉందండి. ఈ చిన్న పని మనం చేస్తే ఆయన దయ నీ తరతరాల పిల్లల మీద పడుతుందిగా. ఆ దయ కొరకు నీవు దేవుని వైపు తిరుగు, ఆయన వాక్యానుసారంగా జీవించు, ఆయన చెప్పింది చేయి, అద్భుతం నీవు చూస్తావు, అద్భుతం నీవు చూస్తావు. పరిశుద్ధుడును ప్రేమామయుడైన నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. ఓ దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూల కార్యం. పిల్లల క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం, ఆహారం కొరకు, ఐక్యత కొరకు, రక్షణ కొరకు, ప్రార్థనా జీవితం కొరకు, అలాగే వాళ్ళ చేతి పనుల కొరకును, ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఆరోగ్యంగాను క్షేమంగా ఉండేటట్టుగా పిల్లల చదువులైనా, వివాహాలైనా, ఉద్యోగాలైనా నిలిచి కార్యం జరిగించి మేలుతో తృప్తిపరిచి నడిపించుమని యేసు శక్తి కలిగిన నామాన్న ప్రార్థించి విన్నవించి వేడుచూ ఉన్నాము తండ్రి. ఆమేన్.